హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం హ్యాండ్ పంప్ యొక్క బేస్, పై బేస్ అంటే మూడు బెజ్జల ప్లేట్ ఉంటుంది కదా, అది విరిగిపోయింది.
ఎలా?
అదేదో బాగు చేసుకుందాం, చూద్దాం రీప్లేస్. అది ఎలా విరిగిపోయిందంటే చిన్నపిల్లలు తెలియని వారు రాళ్ళు గోళీలు వేశారు. అందుకని గట్టిగా నొక్కేసరికి, హ్యాండ్తో నొక్కేసరికి పై ప్లేట్ విరిగిపోయింది.
చెప్పొచ్చో లేదో,
వీడియోలో కనిపించి చూడండి ఎట్ట ఇస్తాం.
అది చెప్పొచ్చో లేదో చూడు అసలు.
ఆ పై ప్లేట్ విరిగిపోతే ఆ విరిగిపోయిన ప్లేట్ తీసేస్తాం. ముందుగా
అమ్మో అమ్మో,
ఆ నట్లు తీసేస్తాం.
స్టార్ట్.
హ్యాండ్ యొక్క నట్లు ఆపోజిట్ చేసి పైపు రెంచేసి ఆపోజిట్ నుంచి నెంబర్ వచ్చి 14 15. అదంత ఈజీగా ఏం రాదు, చాలా ఫుల్ టైట్గా ఉంటుంది. అది ఎస్ఎస్ రాడ్లు కాబట్టి అట్లా వచ్చేస్తున్నాయి. ఆ లోపల ఇరుక్కుపోయిన గుత్తి బయటికి లాగేసేయాలి. ఆ బయటికి లాగినప్పుడు ఆ గోళీలు, రూపాయి బిళ్ళ, రాళ్ళు కనపడ్డాయి. అవి ఉండటం వల్ల అట్ట విరిగిపోయింది ప్లేటు. అవి ఇప్పుడు తీసాం, తొలగించేసాం. అది రూపాయి బిళ్ళలు. దాంట్లో ఇరుక్కుపోయినవి కూడా అట్లా తీసేద్దాం రాళ్ళు ముక్కలు. అవి గుత్తుకున్న నట్టు బోల్టు తీసేద్దాం. అది తీసేస్తే కానీ పై ప్లేటు వేసుకుంటే వీలు పడుతుంది.
నీకేదో పట్టి వదిలిస్తాను నేను వేసి. నీకు చూస్తాను.
రెండు వైపు కూడా బోల్ట్ ఉంది కదా, అది కూడా తీసేద్దాం. కొత్త ప్లేట్ అయితే తీసుకుని ఆ గుత్తి కూడా ముడిసిపోయింది కదా, వెడల్పు చేస్తే నీళ్ళు ఎక్కువ వస్తాయి. ఇట్లా వెడల్పు చేద్దాం. కొత్త ప్లేట్ తీసుకుని పై బేసు అలా పెట్టేసి 3 నట్లు బోల్ట్తో బిగించేద్దాం. అవి కదిలిపోతాయి కదా ఫ్రెండ్స్. అవి అయితే ఏం చేయాలంటే ఫుల్ టైట్ బిగించాలి. చాలా కొట్టడం వల్ల ఏమవుద్దంటే కదిలిపోతూ ఉంటాయి. పైన హ్యాండ్కి కూడా 2 బోల్ట్లు ఉంటాయి కదా, ఈ యాజ్టీస్గా తీసేసి మళ్ళీ యాజ్టీస్గా బిగించేద్దాం. అయితే మా ఏరియాలో మంచినీటి మీద ఆధారపడతాం కదా బోర్ పంపులు, అందుకని ఎక్కువగా ఈ పంపులు ఉంటాయి మాకు. ఎక్కువ రిపేర్లు వస్తూ ఉంటాయి, ఎక్కువ వాడతాం కదా. ఓకే ఫ్రెండ్స్, బిగించేసాం. అది వాటర్ వచ్చేస్తున్నాయి. అంతే ఫ్రెండ్స్, ఈ ఫిట్టింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.